సింగరేణి సంస్థ ఉన్నంతకాలం మాదిరెడ్డి భాస్కర్ రావు చిరస్థాయిగా కార్మికుల గుండెల్లో ఉంటారని మాదిరెడ్డి కుమారుడు శేష్ కుమార్ శ్రీధర్, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ అన్నారు. ఏఐటియుసి మాజీ ఉప ప్రధాన కార్యదర్శి అమరజీవి మాదిరెడ్డి భాస్కర్రావు 34వ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారులు, కోడళ్లు, మనవళ్లు, మనవరాళ్లు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులతో మహత్కార్యానికి పూనుకున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ సమీపంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ప్యాకెట్ మనీ అందజేశారు. అలాగే బస్టాండ్ సమీపంలోని ఆశ్రమంలో ఉన్న నిరాశ్రయులకు ప్యాకెట్ మనీ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటేనే కార్మికుల సమస్యల కోసం యాజమాన్యంతో పోరాడిన ఒక సింహ స్వప్నమని కొనియాడారు. సింగరేణి కార్మికుల హక్కులను సాధించడంలో భాస్కర్ రావు చేసిన పోరాటం, ఆయన కార్మిక వర్గానికి చేసిన సేవలను ఎప్పటికీ మర్చిపోరని అన్నారు.
కార్మికుని యొక్క రక్తములో పోరాటం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్మిక సంఘాలు కూడా ఆయన దిక్సూచి. ఈరోజు వాళ్ళు ఒక సిస్టంలో పోరాటం, ఒక ప్రణాళికాబద్ధంగా పోరాటం చేస్తున్నారు అంటే ఆయన చేసినటువంటి అదే. నాకు బాగా గుర్తు, నేను చిన్నప్పటి నుండి ఆయన చూస్తూ ఉన్నా. ఆప్యాయంగా ఉండేటువంటి వ్యక్తి, గాంభీర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ ఎవరినైనా ఎంతటి వారినైనా చాలా గొప్పగా మాట్లాడే వ్యక్తి, కంచు కంఠం. ఆయన మాట్లాడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపించేటువంటి గొప్ప వ్యక్తి. అంటే చెప్పేటువంటి ప్రతి మాట ఒక బాణంలా, ఒక తుపాకీ తూటాలా వెళ్ళేటువంటి వ్యక్తి. మరి ఈరోజు కామ్రేడ్లు అంటే ఏఐటీసీ నేతలు కానీ, సిపిఐ నేతలు కానీ, ప్రతి కార్యకర్త అంటే కార్యకర్తను మొదలుకొని పెద్ద పెద్ద నాయకుని వరకు, సెంట్రల్ కమిటీ ఉండేటువంటి నాయకుల వరకు ఆయన ఒక పుస్తకం లాంటి వాడు వాళ్ళందరికీ. మరి మాదిరెడ్డి భాస్కర్రావు గారు వారు ఇక్కడ ఈ లోకం నుండి వెళ్ళిపోవడం అనేది చాలా మన కార్మిక వర్గానికే, కార్మిక సంఘాలకే తీరని లోటు. మరి ఏ రకంగా ఆయన మృత్యు ఓడిలోకి వెళ్ళినప్పటికీ ఆయన జ్ఞాపకాలు మాత్రం ఈ రోజు వరకు గోదావరిఖని కానీ సింగరేణి ఎక్కడైతే ఉందో, బొగ్గుగనులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆయన గురించి గుర్తు చేసుకున్నటువంటి ఉన్నది ఈరోజు వరకు చరిత్ర.
మా నాన్నగారు గోదావరిఖని సింగరేణి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో 61 నుంచి తను చనిపోయేంత వరకు కూడాను అన్ని వర్గాల వాళ్ళకి సేవలు చేస్తూ తుది శ్వాస వరకు కూడాను తను పనిచేశారు. ఇవాళ దయానంద్ గాంధీ గారు చెప్పినట్టుగా యావత్ సింగరేణి ఉన్నంత వరకు కూడాను తన పేరు చెరిగిపోకుండా ఉండేటట్టుగా సేవలందరికీ అందించారు. ఈ సందర్భంగా అంగడి స్కూల్లో పిల్లలకి సహాయం చేద్దామని అనేసి మేము నిర్ణయించుకున్నాం.
ఈ కార్యక్రమంలో భాస్కర్ రావు కోడళ్ళు వరలక్ష్మి, సరిత, మనవడు నీలేష్ భాస్కర్, మనవరాలు ఏక్షశ్రీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.